లక్షలు వేల గొంతులు చలో హైదరాబాద్ కార్యక్రమంలో భాగంగా అనంతపురం శివారులోని సోమలదొడ్డి గ్రామస్తులకు పది డప్పులు పంపిణీ చేసినట్లు ఎంఆర్పీఎస్ రాష్ట్ర కమిటీ చైర్మన్ దాస్ తెలిపారు అనంతపురం జిల్లా నుంచి యాభై డబ్బులతో లక్ష డప్పులు వేల గొంతులు చలో హైదరాబాద్ కార్యక్రమానికి తరలి వెళ్తున్నట్టు తెలిపారు అనంతపురం నగరంలోని జెడ్పీ కార్యాలయం ఎదుట ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడారు ఎస్సీ వర్గీకరణ కోసం పద్మశ్రీ మందకృష్ణ మాదిగా ముప్పై ఏళ్లుగా పోరాడుతున్నారని దాస్ కొ కొనియాడారు ఎస్సీ వర్గీకరణ మందకృష్ణ నిరంతరం కళ అని ఆ కళ సాకారం చేయడానికి తమ వంతుగా కృషి చేస్తామని ఎంఆర్పి దాస్ తెలిపారు ఎస్సీ వర్గీకరణ కోసం చలో హైదరాబాద్ కార్యక్రమానికి అనంతపురం జిల్లా నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు అంబేద్కర్ విగ్రహం లక్షల డబ్బులు వేల గొంతులు చలో హైదరాబాద్ కార్యక్రమం పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవనీయులు మందకృష్ణ మాది పిలుపు మేరకు చలో హైదరాబాద్ కార్యక్రమానికి మా తరఫున మేము యాభై తప్పట్లు తెప్పించాము దాంట్లో ఈరోజు పరిశోమల రెడ్డి వారికి పది తప్పట్లు పంపిణీ చేయడానికి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశాము లక్షల డప్పులు వేల గొంతులు షెడ్యూల్ కులాల వర్గీకరణ షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఆయా రాష్ట్రాల నుంచి కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చి షెడ్యూల్ కులార వర్గీకరణ అమలు చేయడానికి ఈ భారీ ఎత్న సాంస్కృతిక ఒక భారీ కార్యక్రమము మరి అన్నగారు చేపట్టారు దానికి చెలో హైదరాబాద్ ఏడు ఫిబ్రవరి ఏడున చెల హైదరాబాద్ తప్పెట్లతో వేలాదిగా తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని మరి ఎంఆర్పిఎస్ ద్వారా ఎంఎస్పి మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం సోములదెడ్డి గ్రామస్తులు కూడా తప్పకుండా మరి చలో హైదరాబాద్కి తప్పెట్లతో బయలుదేరి మరి జిల్లా గౌరవ మర్యాద నిలబెట్టాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ షెడ్యూల్ కులాల వర్గీకరణ గౌరవ మందకి మాధి గారు ముప్పై సంవత్సరాల నిరంతర కళ మాదిగ అమరవీరుల ఆశయాలు ఈరోజు మాదిగ అమరవీరుల ఆశయాలు నెరవేర్చడంలో మందకి మాది గారు ముందున్నారు ఆయనకే చెల్లింది ఆయన ఆధ్వర్యంలోనే మేము కూడా నిరంతరం పనిచేసిన మరి ఆయన ఆశయాల కోసం మరి తప్పకుండా పనిచేసి షెడ్యూల్ కులాల వర్గీకరణ మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మరి మొన్ననే మరి పల్నాడులోన డిసెంబర్ ముప్పై ఒకటి తేదీన గౌరవంలో చంద్రబాబు నాయుడు గారు పింఛన్ ఇచ్చేటప్పుడు చెప్పారు అమ్మ బాగా చదువుకోండి అని మా గేర్లో మా వాళ్ళు చెప్పి ఇప్పుడు రెండు నెలల్లో వర్గీకరణ ఆంధ్రప్రదేశ్లో అమల్లో ఉంటుంది మీరు బాగా చదువుకోవాలని చెప్పారు ఆయన ఆయనకు కృతజ్ఞతలు అదేవిధంగా లోకేష్ గారు మన్న కూడా చెప్పారు షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు అయినాకనే మేము డిఎస్సీ పోస్టులు ఉద్యోగాలు ఎస్సీ సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తామని ఆయన కూడా చెప్పారు మరి మా తరఫున వాళ్ళిద్దరి తండ్రి కొడుకులకి మేము కృతజ్ఞతలు అందిస్తూ షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలుకై మరి వేలాదిగా అనంతపురం జిల్లా నుంచి లక్షల డబ్బులు వేల గొంతుల కార్యక్రమానికి చేసి విజయవంతం చేయాలని మరి మీ ద్వారా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ ద్వారా సామాజిక నమస్కారాలు చేస్తున్నాం జై భీమ్ జై మాదిగా